Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అరవై రోజులు రాకపోతే అసెంబ్లీకి అనర్హత వేటు పడుతుంది. సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ సంగతి తెలియదా అంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఫైర్ అయ్యారు. ఫైర్ అవుతూ చాలా విషయాలు చెప్పారు. అయితే ఇప్పటిదాకా అనర్హత జగన్ మీద అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు అనేది ఉంటుంది. ఆయన శాసనసభ్య శాసనసభ్యత్వం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తారు, రద్దు చేసే అధికారం అసెంబ్లీకి ఉంది. కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోదు అని చెప్పి గతంలోనే చెప్పడం జరిగింది. అయితే దీనికి ఉన్నటువంటి సెక్షన్స్ ఏంటి? ఈనాళ్ళు ఏదో రాజకీయంగా జరుగుతుంది కాబట్టి దీనికి మాట్లాడుతూ ఉంటున్నాం, కానీ సెక్షన్స్ ఏంటి? ఎందుకంటే వాళ్ళే తీసుకొస్తున్నారు. పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం మాకు ఎన్ని స్థానాలు వచ్చాయి అనేటువంటిది కాదు, ఎంతమంది ఓట్లు వేశారు మాకు, మాకు ఎంతమంది ఓట్లు వేస్తే మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వరా, ఎందుకని ప్రతిపక్ష హోదా ఇవ్వరు, నాకు టైం కూడా ఇవ్వరు, నేను అడిగిన టైం ఇస్తానంటే అయినా నేను రేపటి నుంచే సభలకు వస్తాను అంటూ రోజుకో రకమైనటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూనే వస్తున్నారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దీంట్లో అరవై రోజుల నిబంధన మీద అయ్యన్న పాత్రుడు గారు అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎక్కడ కామెడీ చేయకుండా దొరికిన ప్రతి టైంని వాళ్ళు వినియోగించుకుంటున్నారు. వాళ్ళు అడిగిన ప్రతి పాయింట్కి సమాధానం చెప్తూనే వస్తున్నారు. సో దీంట్లో కొన్ని సెక్షన్స్ని మనం తెలుసుకోవాలి. ఆ సెక్షన్స్ ప్రకారం మాత్రమే ఎవరన్నా సభ్యుడికి సంబంధించినటువంటి అనర్హత అనేది ఉంటుంది అనేది చెప్తున్నటువంటి అంశం. అరవై రోజులు గైర్హాజరైతే అభ్యర్థిత్వం రద్దవుతుంది అనే నిబంధన దేంట్లోది? రాజ్యాంగంలోని article one ninety subsection four ప్రకారం సభాపతి అనుమతి లేకుండా వరుసగా అరవై రోజుల పాటు సమావేశాలకు హాజరు కాని సభ్యుడు అనర్హుడవుతాడు. ఇదే విషయం అసెంబ్లీ నిబంధనావళిలోని clause one eighty seven bar టూలో కూడా ఉంది. ఈ రూల్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే అందుబాటులో ఉన్నాయి. ఎస్ జస్ట్ ఇప్పుడు అదే చెక్ చేశా. ఆర్టికల్ వన్ నైంటీ అంటే ఏంటి, వన్ నైంటీ వన్ అంటే ఏంటి, దీంట్లో ఎన్ని రోజుల పాటు ఇందులో వాళ్ళు సెలవుల మీద ఉంటారు, అలాగే ఒకవేళ చెప్పకుండా ఆ గైర్హాజరు అనేది ఉంటే ఖచ్చితంగా అనర్హత వేటు పడి తీరుతుంది అనేది ఈ రెండు సెక్షన్స్ ద్వారా తెలుస్తుంది. సింపుల్గా ఏంటంటే మనం ఏదైనా ఇప్పుడు స్కూల్లో చదువుకునే పిల్లాడు కూడా లీవ్ కావాలి అంటే లీవ్ లెటర్ ఇచ్చిన తర్వాత అప్పుడు అయ్యా నాకు లీవ్ కావాలంటే అప్పుడు మాస్టర్ ఒప్పుకుంటే అప్పుడు లీవ్ దొరికేది. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అసెంబ్లీ సభాపతికి అంటే అయ్యన్న పాత్రుడు గారి కార్యాలయానికి జగన్మోహన్ రెడ్డి అయ్యా నాకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, అందువల్ల నేను అసెంబ్లీకి రాలేకపోతున్నాను అని అట్లీస్ట్ లీవ్ లెటర్ ఇచ్చున్నా కూడా బాగానే ఉండేది. బట్ లీవ్ లెటర్ అనేది ఆయన ఇవ్వలేదు. ఇవ్వకుండా నాకు హోదా ఇస్తేనే వస్తా, నాకు మైక్ ఇస్తేనే వస్తా, నన్ను అవమానించకుండా ఉంటేనే వస్తా, నన్ను ర్యాగింగ్ చేయకుండా ఉంటే వస్తా, ఏం చేస్తారు ఇది అంటూ ప్రజల మీద పడి ప్రజల మీద తిరుగుతూ వా వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని వీళ్ళు చేస్తున్నారు. అంతకుమించి ఏం లేదు. సో ఆర్టికల్ One ninety subsection four, article one nine one eighty seven స్టేట్కి సంబంధించినటువంటి శాసనసభ secretariat secretariat of state legislature article one eighty seven, ఈ రెండింటి సెక్షన్ల ప్రకారం కూడా జగన్మోహన్ రెడ్డి అనర్హత అనేది తప్పదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. మరి మీరేమంటారు? రాజుగారు చెప్పినటువంటి మాటలతో ఏకీభవిస్తారా? జగన్మోహన్ రెడ్డికి అనర్హతకి ఇంకెన్ని రోజులు ఉందనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.